హలో అండి, welcome back to my channel. ఇప్పుడు చాలామంది ఫ్రంట్ డాట్స్ వేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను చేపించేవే సింపుల్ ప్రాసెస్ చేయండి. ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చెస్ట్ డాట్లు ఎదిరి రెండు పెడతాం. అలా మనం పెట్టిన తర్వాత బ్లౌజ్కి ఎంత ఉంది, 2.5 ఉంది. 2.25 పెట్టేసుకొని chest dot main dot stitch చేయాలి. అలా స్టిచ్ చేసిన తర్వాత అలా ఫోల్డింగ్ చేయండి. చూడండి, సేమ్ అలా పట్టుకొని ఫోల్డింగ్ చేయండి. పై సైడ్ వచ్చేసరికి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉండాలండి ఫోల్డింగ్ చేసినప్పుడు. అలా మళ్ళీ టక్ చేసుకోవాలి. ఈ రెండింటి బేసిక్ చేసుకొని సంకటాట్ అనేసి వేసుకోవాలండి. అలా హ్యాండ్ అనేది ఎందుకు పెట్టానంటే సిల్క్ది కదండి, మనం అలా ఫోల్డింగ్ చేసినప్పుడు క్లాత్ అనేది గ్రిప్ రాదు. అలా హ్యాండ్ పెట్టి సరి చేస్తే గ్రిప్ వస్తుంది. ఇప్పుడు 3 డాట్స్ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే మీరు కూడా స్టిచ్ చేయండి, 100% వస్తుంది. ఇప్పుడు షేప్ పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఒక ఫ్రంట్ పార్ట్కి వచ్చి పై సైడ్ నుండి స్టిచ్ చేస్తాం. ఒక ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కింద సైడ్ నుంచి స్టిచ్ చేస్తాం. అలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ రెండో కుట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు కుట్టాము. షేప్ పట్టి మీద కుట్టేయకూడదండి. పై పార్ట్ వైపు ఖర్చు చూడండి, అలా ఖర్చు పై సైడ్ కనుక్కొని స్టిచ్ చేసామనుకోండి, అప్పుడు బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా కుడితే కనుక ఎలాంటి వాళ్ళకైనా కుదరని వాళ్ళకి కూడా కుదిరిద్దండి ఫ్రంట్ పార్ట్ షేప్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చింది. Thank you so much అండి.